నమస్కారం. ఈరోజు మనం VH TECHNOLOGY అనే ఒక YouTube Channel గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ నుంచి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది.
అవునండి, వాళ్ల ఛానల్కి ఆరేళ్లు నిండాయట. ఆరో వార్షికోత్సవం సందర్భంగా వాళ్ల వ్యూవర్స్ నుంచి రెస్పాన్స్ అడుగుతున్నారు.
అవును, ఇది కేవలం యానివర్సరీ విషయంలాగానే అనిపించినా దీని వెనక ఇంకేదైనా ఉందేమో ఆ, లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఆరేళ్లు అంటే ఒక టెక్ Channel కన్సిస్టెంట్గా రన్ అవ్వడమంటే అది పెద్ద విషయమే డిజిటల్ ప్రపంచంలో.
నిజమే.
ఇది వాళ్ల డెడికేషన్, ఆ, ప్రేక్షకుల సపోర్ట్ కూడా చూపిస్తుంది. అయితే నాకు ఇందులో బాగా నచ్చిన విషయమేంటంటే వాళ్ళ ఫిలాసఫీ.
ఓ, ఏం చెప్పారు?
అదే, నేర్చుకుంటూనే నేర్పించామని చెప్పారు చూడండి. అది చాలా మ్మ్, నిజాయితీగా అనిపించింది నాకు.
అవును కదా, వాళ్ళు సరిగ్గా అదే మాటన్నారు. ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అని.
అవును.
ఈ జర్నీలో చాలా విషయాలు షేర్ చేసుకున్నామని వాళ్ళు చెప్పిన మాటలు నాకు గుర్తున్నాయి. నాకు తెలియంది నేను నేర్చుకుని, నాకు తెలిసింది మీకు తెలియజేశాను.
ఆ ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్.
విన్నవాళ్లకి కూడా అది ఉపయోగపడి ఉంటుందని ఆశిస్తున్నామని కూడా అన్నారు. ఈ మాటలో ఏదో "మ్మ్, లోతైన విషయం ఉంది కదూ.
నిజమేనండి. అంటే ఇది కేవలం కంటెంట్ ఇచ్చేయడం కాదు, తాము కూడా కాన్స్టెంట్గా నేర్చుకుంటున్నామని ఒప్పుకోవడం. ఇది చాలా ముఖ్యం.
అవును.
దీనివల్ల క్రియేటర్కి ఆడియన్స్కి మధ్య ఆమ్, ఒక రకమైన నమ్మకం పెరుగుతుంది. ఇంకోలా చెప్పాలంటే ఇదొక కమ్యూనిటీ లెర్నింగ్ ఎన్వైరన్మెంట్ లాంటిది.
అంటే కలిసి నేర్చుకోవడంలాగా.
అంతే. క్రియేటర్, వ్యూవర్ ఇద్దరూ కలిసి నేర్చుకునే ఒక డిజిటల్ స్పేస్ అన్నమాట. మీరు కూడా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అవి మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఉపయోగించారనుకుంటున్నాను అనడంలో వాళ్ళ కంటెంట్ వల్ల నిజంగా ఉపయోగం ఉండాలనే తాపత్రయం కనిపిస్తుంది.
సరే, ఇదంతా బాగుంది. అయితే వాళ్ళు తమ ఆడియన్స్ని కూడా ఈ సెలబ్రేషన్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు.
అవును, అదే ఆసక్తికరమైన విషయం.
తమ Channel గురించి, వీడియోల గురించి అభిప్రాయాలను ఆడియో లేదా వీడియో రూపంలో పంపమని అడిగారు.
హ్మ్,
దానికోసం ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, nine zero six three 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 two two nine two అని. ఆగస్ట్ రెండున వాళ్ళ యానివర్సరీ రోజున వీటిని షేర్ చేసుకుంటారట.
అవును.
అయితే మామూలుగా టెక్స్ట్ కామెంట్స్ అడుగుతారు కదా, వీళ్ళు ఆడియో వీడియో ఎందుకు అడిగారంటారు?
అదొక మంచి పాయింట్ అండి.
హ్మ్.
నాకనిపించడం, టెక్స్ట్ కామెంట్స్ కన్నా ఆడియో లేదా వీడియో రెస్పాన్స్లలో ఎమోషన్, అంటే భావోద్వేగం, ఇంకా నిజాయితీ, ఇవి ఎక్కువగా పలికే ఛాన్స్ ఉంది.
అవును, నిజమే. వాయిస్లో ఆ ఫీల్ తెలుస్తుంది.
కరెక్ట్. ఇది వాళ్ళ యానివర్సరీ వీడియోకి ఒక పర్సనల్ టచ్ ఇస్తుంది. ఇంకా చెప్పాలంటే వ్యూవర్స్ని కేవలం చూసేవాళ్ళుగా కాకుండా ఆ Channel జర్నీలో యాక్టివ్ పార్టిసిపెంట్స్గా ఫీల్ అయ్యేలా చేస్తుంది.
అంటే ఇది కేవలం ఫీడ్బ్యాక్ తీసుకోవడం మాత్రమే కాదు.
కాదు, అస్సలు కాదు. ఇది కమ్యూనిటీని ఇంకా దగ్గర చేసే ప్రయత్నం అన్నమాట. వాళ్లతో ఒక కనెక్షన్ బిల్డ్ చేసుకోవడం.
బాగుంది.
అయితే ఇందులో కొన్ని ఛాలెంజెస్ కూడా ఉండొచ్చు. అంటే ఈ రెస్పాన్సులు సేకరించి వాటిని వాడటంలో.
అవును, అంటే ఇప్పుడు అన్నిటినీ వాడలేరు కదా, క్వాలిటీ చూడాలి.
ఖచ్చితంగా మోడరేషన్, క్వాలిటీ, వాటితో పాటు టైం కూడా. ప్రతి రెస్పాన్స్ వినడం, సెలెక్ట్ చేయడం, అవసరమైతే కొంచెం ఎడిట్ చేయడం, వీటన్నిటికీ టైం కావాలి, రీసోర్సెస్ కావాలి.
నిజమే.
అయినా కూడా వాళ్ళీ పద్ధతి ఎంచుకున్నారంటే దీని ద్వారా వచ్చే ఆ కనెక్షన్, ఆ ఆత్మీయత వాటికెక్కువ విలువ ఇస్తున్నారని అనుకోవచ్చు.
సో మొత్తం మీద చూస్తే VH TECHNOLOGY వాళ్ళు తమ ఆరేళ్ల మైలురాయిని సెలబ్రేట్ చేసుకుంటూ, వాళ్ళ నేర్చుకోవడం పంచుకోవడం అనే ఫిలాసఫీని మళ్లీ గుర్తు చేస్తూ, వాళ్ళ ఆడియన్స్ని కూడా ఈ సెలబ్రేషన్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయమని పిలుపునిస్తున్నారు.
అవును.
ఈ ఆడియో వీడియో ఫీడ్బ్యాక్ ఐడియా నిజంగానే కొంచెం కొత్తగా, ఆసక్తికరంగా ఉంది.
ఖచ్చితంగా. ఈ అనౌన్స్మెంట్ వెనుక ఉన్న పెద్ద విషయమేంటంటే, డిజిటల్ కంటెంట్ క్రియేటర్లు ఇప్పుడు కేవలం వన్ వే కమ్యూనికేషన్, అంటే సమాచారం ఇవ్వడమే కాకుండా, వాళ్ళ ఆడియన్స్తో స్ట్రాంగ్ రిలేషన్షిప్స్, అది టూ వే, అంటే ఇరువైపులా ఉండే సంబంధాల్ని ఎలా క్రియేట్ చేస్తున్నారో ఇది చూపిస్తుంది.
అంటే ఇదొక సంభాషణ లాంటిది.
అంతే. కేవలం కంటెంట్ బ్రాడ్కాస్ట్ చేయడం కాదు, కాన్వర్జేషన్ని ఇన్వైట్ చేయడం, కమ్యూనిటీని బిల్డ్ చేయడం. బహుశా ఇదే ఆన్లైన్ లెర్నింగ్ కమ్యూనిటీల ఫ్యూచర్ని సూచిస్తుందేమో.
నిజమే, ఆలోచించాల్సిన విషయం.
దీన్ని బట్టి ఇంకో అడుగు ముందుకేసి ఆలోచిస్తే, భవిష్యత్తులో ఆన్లైన్ లెర్నింగ్లో, ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్లో ఆడియన్స్ పాత్ర కేవలం రిసీవర్స్గానే కాకుండా కంటెంట్ డైరెక్షన్ని ప్రభావితం చేసే సహసృష్టికర్తలుగా, కో క్రియేటర్స్ మారుతుందేమో అని కూడా ఆలోచించవచ్చు గదా.